హాయ్ వ్యూవర్స్, తెలంగాణలో ఒక మరొక కొత్త పథకం అయితే రాబోతుంది. ఈ పథకం సంబంధించి పూర్తి డీటెయిల్స్ కనుక తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ కొత్త పథకానికి లక్ష రూపాయలు నేరుగా అకౌంట్లో కొట్టబోతున్నారు. ఆ నేరుగా అనే అకౌంట్లోకి నేటి నుంచి అమలు అయితే అవ్వబోతుంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. మీరు ఎండ్ వరకు చూస్తేనే ఈ వీడియో చాలామందికి రీచ్ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం చూద్దాం. తెలంగాణలో ఆరు గ్యారంటీలు చేయాలన్న లక్ష్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే భావిస్తుంది అని చెప్పేసి మనకి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి చెప్పారు. ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమంలో మాట్లాడుతూ కళ్యాణ లక్ష్మి పథకంపై అమలుపై కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. డిసెంబర్ ఏడున కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఆ తేదీ తర్వాత వివాహం చేసుకున్న జంటలకే ఈ పథకానికి అర్హులు, వారికి లక్ష రూపాయల ఆర్థిక సహాయంతో తులం బంగారం అందిస్తామని చెప్పారు. సో కళ్యాణ లక్ష్మికి సంబంధించి ఈ యొక్క డిసిషన్ తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. గతంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం కొంత న్యూస్ అయితే చేయడం జరిగింది, మేము లక్ష రూపాయలతో పాటు తులం బంగారం కూడా మీకు ఇస్తాము అని చెప్పేసి ఏదైతే చెప్పారో దాని ప్రకారంగా ఇస్తాము అని చెప్తున్నారు. ఈ స్కీమ్ అమలు అనేది డిసెంబర్ ఏడు తర్వాత అమల్లోకి వస్తుంటే ఆ తేదీ తర్వాత ఎవరైతే వివాహం చేసుకున్న జంటలకు మాత్రమే ఈ పథకం అర్హత ఉంటుంది అని చెప్పేసి వీళ్ళు క్లియర్ కట్గా చెప్తున్నారు. అంటే తులం బంగారంతో పాటు లక్ష రూపాయల ఆర్థిక సాయం ఇస్తాము. కళ్యాణ లక్ష్మి పథకం అమలుపై క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. తెలంగాణలో ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేస్తామని ఏదైతే చెప్పిందో అదే విధంగా ఇప్పుడైతే అమలు చేసే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. దానితో పాటు ఎడిషనల్గా ఇప్పుడు మనకి కళ్యాణ లక్ష్మి పథకం కూడా అమలు అవ్వబోతుంది. దీనికి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. కాకపోతే గతంలో పెళ్ళి అయిన వారికి మాత్రం ఈ స్కీమ్ అయితే తులం బంగారం అయితే వర్తించదు. తర్వాత పెళ్ళి ఎవరైతే డిసెంబర్ ఏడు తర్వాత పెళ్లి చేసుకున్న వారు ఉంటారో వారికి మాత్రం తులం బంగారంతో పాటు ఒక లక్ష రూపాయల క్యాష్ అయితే నేరుగా అకౌంట్లోకి కొట్టేస్తాము అని చెప్పేసి మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. ఇటువంటి అప్డేట్స్ తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.